హాయ్ అండి, this is Lakshmi. Sankranti వచ్చిందంటే చాలు ఆంధ్రాలో కోడిపందాల హడావిడి మొదలైపోతుంది. ముఖ్యంగా కృష్ణా, గోదావరి, గుంటూరు జిల్లాలో ఈ హంగామా పీక్స్ లో ఉంటుంది. ఆంధ్రాలో sankranti kodi pandalu పాల్గొనడం అంత చిన్న విషయం ఏమీ కాదు. జేబులో వందో వెయ్యో పెట్టుకుని వెళ్తే అక్కడ పందెం కోడి కాదు కదా, పందాలు చూస్తూ తినేందుకు చికెన్ పకోడీ కూడా రాదు. పందెంలో పుంజం దించాలంటే ఏకంగా డబ్బు సంచులే తీసుకెళ్లాలి. బరులను ఏర్పాటు చేసే చోటును బట్టి పందెం బీటు మారుతుంటుంది. ఒక్కొక్క కోడి పందెం ఐదు వేల నుంచి మొదలై ఐదు లక్షలు, పది లక్షల దాకా ఉంటుంది. కేవలం ఆంధ్ర వాళ్లే కాదు, హైదరాబాద్, చెన్నై నుంచి కూడా పందెం రాయలు డబ్బు సంచులతో వచ్చి మరీ బరుల్లో తొడగొడతారు. వాళ్ళకు తగ్గట్టుగా అదృష్టం కలిసి వచ్చి వాళ్ళ పుంజు కూడా బరిలో తొడగొడితే మరో రెండు మూడు డబ్బు సంచులతో ఊరెళ్తారు. లేకపోతే తెచ్చింది కూడా పోగొట్టుకుని వట్టి చేతులతో వెనుదిరుగుతారు. కొన్నాళ్ల క్రితం వరకు ఏపీలో కోడి పందాలంటే వేలు లక్షల్లోనే జరిగేవి. కానీ ఇప్పుడు లక్షల్లో పందెం కాయడం కామన్ అయిపోయింది. కొన్ని చోట్ల అరుదైన పుంజులపై కోటి రూపాయల పందెం కూడా నడుస్తోంది. ఈ స్థాయిలో పందాలు నిర్వహిస్తున్నారు కాబట్టే వేల కోట్ల రూపాయల చేతులు మారుతున్నాయి. ఇదంతా జస్ట్ వారం గ్యాప్ లోనే. సాధారణంగా గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా, గుంటూరు జిల్లాల్లో కోడి పందాలపై దాదాపు మూడు వేల కోట్లకు పైనే చేతులు మారుతాయనే లెక్కలున్నాయి. ఈసారి ఆ బెట్టింగ్లు ఆరు వేల కోట్ల దాకా వెళ్లొచ్చని అంచనాలున్నాయి. అయినా కొన్ని క్షణాల్లో తేలిపోయే కోడి పందాల కోసం కోట్లు తగలేయడం ఏంటి, వేల కోట్ల పందాలు కాయడం ఏంటని వాదనలు వినిపిస్తుండొచ్చు. కానీ అక్కడ సీన్ మరోలా ఉంటుంది. కోడి పందాల్లో పాల్గొనడం దగ్గర నుంచి పందెంలో పుంజును గెలిపించుకోవడం దాకా ప్రతి సీన్ ప్రతిష్టాత్మకమే. అందుకే లక్షలు కోట్లలోకి వెళ్లిపోతాయి పందాలు. చివరికి విదేశాల్లో సెటిల్ అయిన వాళ్ళు కూడా సంక్రాంతికి సొంతూళ్ళకు వచ్చి పందాలు కాస్తుంటారంటే పరిస్థితులు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. కేవలం కొన్ని నిమిషాల్లో లక్షలు ఆవిరైపోతున్న అస్సలు తగ్గరు. బ్యాంకు బ్యాలెన్స్లు ఖాళీ అయ్యేదాకా బరి నుంచి కదలరు. ఇప్పటికే ఏపీలో కోళ్ళ పందాల కోసం భారీ స్థాయిలో బరులు సిద్ధమైపోయాయి. పందెం కోళ్ళు కూడా sankranti సమరానికి సై అంటే సై అంటున్నాయి. వేల కోట్ల రూపాయలు చేతులు మారేందుకు రెడీగా ఉన్నాయి. ఒక్కోసారి ఒక్కో జిల్లాలో కనీసం ఆరు వందల కోట్లకు పైగానే పందాలు జరుగుతున్నాయని అంచనాలున్నాయి. ఇంతకు ముందుతో పోలిస్తే ఈసారి కోడి పందాలు జోరుగా సాగే అవకాశాలు ఉందంటున్నారు. సంక్రాంతికి వారం ముందు నుంచే కోడి పందాల హడావిడి మొదలైపోతుంది. భోగి, sankranti, కనుమ రోజుల్లో కోడి పందాల హీట్ పీక్ చేరుతుంది. వందల కోట్ల రూపాయల చేతులు మారేది కూడా ఈ మూడు రోజుల్లోనే. పండగ రోజుల్లో ఒక్కో బరి దగ్గర ఏర్పాట్లకే దాదాపు ముప్పై లక్షల దాకా ఖర్చు అవుతుంది. అంటే అక్కడ ఏ స్థాయిలో పందాలు నిర్వహిస్తున్నారో లెక్కేసుకోవచ్చు. ఈ ఖర్చును బట్టి కూడా పందెం రాయల నుంచి వసూలు చేస్తారు నిర్వాహకులు. ఒక్కో పందెం నుంచి పది పర్సెంట్ కమిషన్ తీసుకుంటారు. అంటే పది లక్షల పందెం కాస్తే లక్ష రూపాయలు బరి నిర్వాహకులకు ఇచ్చేయాల్సిందే. కేవలం కోడి పందాలు మాత్రమే కాదు, ఈ బర్ల చుట్టూ గుండాట, పేకాట, మట్కా లాంటి జూదాలు కూడా నడుస్తుంటాయి. అక్కడే పందెం రాయలకు కావాల్సిన ఫుడ్, ఆల్కహాల్ తో పాటు కావాల్సినవన్నీ దొరికేస్తాయి. ఇవన్నీ నిర్వహించుకునేందుకు మొత్తంగా ఇరవై లక్షల నుంచి కోటి దాకా వసూలు చేస్తారనే టాక్ ఉంది.
ఇక్కడ బరి నిర్వాహకులు కాదని ఎవరూ ఏమీ చేయలేరు. అందుకే వేరే ఆప్షన్ లేకుండా వారు అడిగినంత ఇచ్చేస్తారు. ఈ పందెం రాయుల్లో విఐపీలు, సెలబ్రిటీలు కూడా ఉంటారు. కోడి పందాలు జోరులో నడిచే జిల్లాల్లో వాళ్ళు మకాం వేస్తారు. వీరి కోసం ప్రత్యేకంగా పెద్ద బరులు నిర్వహిస్తారు. అక్కడ ఫుడ్ అకామిడేషన్ అంతా వేరే లెవెల్లో ఉంటుంది. అందులోకి ఎవరిని పడితే వాళ్ళకి ఎంట్రీ ఉండదు. కేవలం విఐపీలు, వివిఐపీలు మాత్రమే అక్కడికి వెళ్లేందుకు, కోడి పందాలు వేసేందుకు అవకాశం ఉంటుంది. ఈ కోడి పందాల క్రేజ్ తెలంగాణకు కూడా పాకింది. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్లి బరుల్లోకి దిగుతున్నారు కొందరు. హైదరాబాద్ చుట్టుపక్కల పందెం కోళ్లను పెంచి వాటిని కోనసీమకి తీసుకువెళ్లి పందాలు వేస్తున్నారు. అక్కడ స్థానికంగా ఉండే వారి పేర్ల మీద తమ పుంజులు దించుతున్నారు కొందరు బడాబాబులు. బరిలోకి దిగగానే పందెం రాయుళ్ళంతా ట్రాన్స్ లోకి వెళ్లిపోతారు. ఆ సమయంలో ఆస్తులు పోతున్నా లెక్కలు చేయరు. ఈ పందాలు కూడా వేల నుంచి మొదలై లక్షల దాకా వెళ్ళిపోతుంది. పందెంలో ఓడితే పోయేది కోడి మాత్రమే కాదు, పరువు కూడా. అందుకోసం పుంజును మాత్రమే బరిలో దించాక పందెం రాయులు వెనక ముందు ఏమీ చూసుకోరు, డబ్బులు తీస్తూనే ఉంటారు. అవసరమైతే ఆస్తి పత్రాలు కూడా పందెంలో పెట్టేస్తారు. అందుకోసమే ఇన్ని వేల కోట్లు చేతులు మారతాయి. ఇదంతా భారీ మొత్తాల్లో ఉండే వ్యవహారం కావడంతో ఆన్లైన్ పేమెంట్లు కూడా అదే స్థాయిలో జరుగుతాయి. పండగ అయిపోయిన తర్వాత కూడా తెలియదు ఎంత వచ్చింది, ఎంత పోయింది. sankranti అయిపోయిన మూడు రోజుల తర్వాత దిగుతుంది కోళ్ల పందాల మత్తు. ఇప్పుడంటే డబ్బులు పెట్టి కోళ్లపై పందాలు కాస్తున్నారు. వందల ఏళ్ల క్రితం ఇదంతా కేవలం వినోదానికి మాత్రమే అన్నట్లుగా ఉండేది. అయితే చరిత్రలో కోళ్ల పందాలను యుద్ధాలుగా భావించేవారు. పల్నాడు, బొబ్బిలి, విజయనగర రాజుల మధ్య కూడా కోడి పందాలు ప్రతిష్టాత్మకంగా సాగాయి. అప్పట్లో పందెం కోడి ఓడితే పరుగు పోయినట్లు ఫీల్ అయ్యేవాళ్ళు. బరిలో పుంజు మెడ తెగి పడితే తమ తల కొట్టేసినట్లు భావించేవాడు. అలా ఈ కోడి పందాలు ఏపీలో సాంప్రదాయంగా మారిపోయాయి. అయితే వాళ్ళు వినోదం కోసం మనుషులతో చేసే యుద్ధాలు నివారించేందుకు మొదలుపెట్టిన ట్రెండ్ ఇప్పుడు జూదంగా మారిపోయింది. నిజానికి ఏపీలో కోడి పందాల వెనుక పెద్ద ఆర్థిక వ్యవస్థ నడుస్తోంది. కోళ్ల పెంపకం నుంచి మొదలుకుని వాటికి ట్రైనింగ్, ఫుడ్, బర్రెలు ఏర్పాట్లు, ఇలా పందాల చుట్టూ జరిగే వ్యాపారం అంతా కలిపి వేల కోట్లు దాటుతోంది. కేవలం ఆంధ్ర ప్రజలే కాదు, ఎక్కడెక్కడి నుంచో వచ్చే వాళ్ళతో పందెం బరులన్నీ సందడి సందడిగా మారతాయి. హోటల్స్ రూమ్స్ కూడా కొన్ని నెలల ముందే బుక్ అయిపోతాయి. కోడి పందాల బర్రెల చుట్టూ జాతర వాతావరణం ఉంటుంది. ఈ ప్రదేశాల్లో ఫుడ్ బిజినెస్ కూడా ఫుల్ డిమాండ్ ఉంటుంది. ఇలా ఆంధ్రాలో ఒక్క sankranti సీజన్ లోని కోళ్ల పందాల రూపంలో వేల కోట్ల రూపాయల చేతులు మారిపోతాయి. గోదావరి జిల్లాలో కోళ్ల పందాలకు బాగా ఫేమస్ ఏరియాలు భీమవరం, ఐ భీమవరం, వెంప, ఏలూరు, అమలాపురం. గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా, గుంటూరు జిల్లాల్లో మూడు వేల కోట్లకు పైగా డబ్బులు చేతులు మారుతాయని గత లెక్కలు చెబుతున్నాయి. బెట్టింగు లెక్కలు కూడా కలిపితే ఇది రెట్టింపు అవుతుంది. కాకి, నెమలి, అబ్రాస్, డేగ, పచ్చకాకి, కేతువ, పర్ల, ఇలా కోడి రంగును బట్టి పేరు పెడతారు. సుమారు రెండేళ్ల వయసు కలిగిన పుంజులను పందాలకు రెడీ చేస్తారు. పందాల కోసం వీటికి ప్రత్యేకమైన ఫుడ్ తో పాటు శిక్షణ ఇస్తారు. మటన్, బాదం, జీడిపప్పు ఇలా బలమైన ఆహారంతో పందెం కోడి పుంజులు మేపుతారు. ఇలా పెంచిన పుంజులు వాటి రంగు, ఎత్తు, పోరాట పటిమను బట్టి యాభై వేల నుంచి లక్ష వరకు అమ్ముతారు. వీటిపై కోట్లలో పందాలు జరుగుతాయి. ఇంకేంటండి, తొందరగా గోదావరి జిల్లాలకి వచ్చేసి మా ఆతిథ్యం స్వీకరించి సరదాగా మూడు రోజులు కోడి పందాలు చూసి ఆంధ్రా పిండి వంటలు రుచి చూసి కాసిని నవ్వులు కూసింత ఎటకారం మూట కట్టుకోండోయ్ అంటూ గోదావరి జిల్లాల ప్రజలు సోషల్ మీడియాలో వీడియోలు పోస్ట్ చేస్తున్నారు. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.